హాయ్ అండి, అందరికీ నమస్కారం. పవన్ కళ్యాణ్ పై సుధాకర్ కీలక వ్యాఖ్యలు. ఇందుకు సంబంధించిన పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మనకు పూర్తి సమాచారం అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హీరో అండ్ కమెడియన్ సుధాకర్ గురించి తెలియని తెలుగు సినిమా ప్రేక్షకుడు లేడు. ఆ మాటకొస్తే తమిళ సినీ ప్రేమికులు కూడా సుధాకర్ నటనని ఎంజాయ్ చేసిన వాళ్ళంటే అతిశయోక్తి కాదు. తమిళంలో చాలా సినిమాల్లో హీరోగా చేశారు. ఇక తెలుగులో ఆయన పండించిన హాస్య నటనకి థియేటర్స్ మొత్తం నవ్వులతో దద్దరిల్లిపోయాయి. తనకి మాత్రమే సాధ్యమయ్యే డైలాగ్ డెలివరీతో తెలుగు సినిమా పుస్తకంలో తనకంటూ ఒక ప్రత్యేక పేజీని ఏర్పాటు చేసుకున్నాడు. రీసెంట్గా పవన్ కళ్యాణ్ గురించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు అవి ట్రెండింగ్లో ఉన్నాయి. సుధాకర్ తన కొడుకు బెన్నీతో కలిసి తాజాగా ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. అందులో మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ నన్ను అన్నయ్య అని పిలిచేవాడు, అలాగే నా వైఫ్ని వదిన అని పిలుస్తూ మాతో ఎంతో ఆప్యాయతగా ఉండేవాడు. అదేవిధంగా నాకు కూడా పవన్ అంటే చాలా ఇష్టం. చిరంజీవి అంటే ఎంత ప్రేమ ఉంటుందో పవన్ అంటే కూడా నాకు అంతే ప్రేమ ఉంటుందని చెప్పుకొచ్చారు. అలాగే డిప్యూటీ సీఎం అయిన తర్వాత పవన్కి ఫోన్ చేసి కంగ్రాట్స్ చెప్పానని, దాంతో పవన్ చాలా ఆనందపడ్డారని తెలిపారు. ఇప్పుడు ఈ మాటలు పవన్ ఫ్యాన్స్లో జోష్ను తెస్తున్నాయి. ఇక పవన్ సుధాకర్లు గోకులంలో సీత, సుస్వాగతం, ఖుషి సినిమాలో నటించారు. ఆ మూడు కూడా ఘన విజయం సాధించాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి సుధాకర్ అనారోగ్యంతో బాధపడుతున్నారన్న విషయం అందరికీ తెలిసిందే. తెలుగు, తమిళ భాషల్లో కలిపి సుమారు 600 సినిమాల దాకా చేశారు. కొన్ని సినిమాలను కూడా నిర్మాతగా నిర్మించారు.